నా పేరు కన్నకృష్ణ, కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం యొక్క అధ్యక్షుడిని. ఈరోజు మా కరీంనగర్ జిల్లా రాష్ట్ర కౌన్సిల్ సభ్యుల సమావేశాన్ని కరీంనగర్ పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర కార్యవర్గ సభ్యుల సమావేశంలో, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుల సమావేశంలో మా కరీంనగర్ జిల్లా ఏకగ్రీవ తీర్మానం చేసింది. సభ్యులందరూ కూడా, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులందరూ కూడా పెద్దలు, ప్రస్తుత అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారికి సంపూర్ణంగా మద్దతు తెలపాలని ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఎందుకంటే వారు ఆర్యవైశ్య మహాసభకు చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని వారే కొనసాగి భవిష్యత్తులో ఉప్పల్ బగాయత్ మరియు ప్రస్తుతం ఉన్న చింతల్ బస్తీ యొక్క బిల్డింగ్ ను సంపూర్ణంగా స్వాధీనం చేసుకోవడానికి వారి యొక్క శక్తి సామర్థ్యాలు సరిపోతాయి. అలాంటి వ్యక్తినే, అలాంటి నాయకుడినే మహాసభ అధ్యక్షునిగా మరొకసారి మనం చూడాలని మా కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది.
సేనాతులు శ్రీనివాస్, నేను కరీంనగర్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శిని, ఇప్పుడు కార్యవర్గ సభ్యుని, తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ. ఈరోజు మా కరీంనగర్లో కరీంనగర్ జిల్లా పక్షాన మన అమరావతి లక్ష్మణ గారి ఎన్నికల పోటీ చేసేటకు ఈ కరీంనగర్ జిల్లా మరియు పట్టణము మరియు మా కరీంనగర్ అభ్యుదయ సంఘాలు మరియు మా కరీంనగర్ ఉమ్మడి జిల్లా, ఆ ఉమ్మడి జిల్లాలో అందరం కలిసి ఏకగ్రీవంగా అమరావతికే ఎన్నుకోవాలని తీర్మానించడం జరిగింది.
నా పేరు చెన్నారాజు అండి. నేను కరీంనగర్ జిల్లా తక్షణ మాజీ అధ్యక్షుడిని. ఈరోజు కరీంనగర్లో జరిగిన ఈ సమావేశంలో కరీంనగర్ జిల్లా పక్షాన ఏకగ్రీవంగా అమరావతి లక్ష్మీనారాయణ గారిని తిరిగి మరోసారి ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. అందులో భాగంగా మహాసభ నుంచి అమరావతి లక్ష్మీనారాయణ గారు జవాబుదారీగా వారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. అప్పటించి వారిపైన ఎలాంటి అవినీతి ఆరోపణలు కానీ, మహాసభలో అడ్డం పెట్టుకొని వారు చేసినటువంటి ఎలాంటి తప్పులు కానీ లేవు. చాలా మంది ఆరోపిస్తున్నది ఏంటంటే 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి ఎన్నికలు పెట్టలేదని వారి మీద ఒక ఆరోపణ చేస్తున్నారు. నేను వాళ్ళని ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, ముందుగా మహాసభ ఎన్నికల పైన కోర్టుకు వెళ్లి ఎన్నికలను ఆపినటువంటి వ్యక్తులు ఎందుకు వారు కోర్టుకు వెళ్ళారు అనేది వాళ్ళు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. కోర్టు పరిధిలో ఉండడం మూలంగానే అమరావతి గారు ఇన్ని రోజులు ఎన్నికలు పెట్టలేదు తప్పనిచ్చి వారు ఏదో అదే పదవిని పట్టుకొని వెళ్ళాడాలనేది లేదు. నేడు మహాసభ పేరు పైన ఉన్నటువంటి చింతల్ బస్తీ ప్రాపర్టీని కానీ, ఉప్పల్ బాలాజీలో ఉన్నటువంటి 5 ఎకరాల్లో జరగాల్సిన అభివృద్ధి పనులు కానీ అవి కేవలం అమరావతి లక్ష్మీనారాయణ గారు ఉంటేనే సాధ్యమైతే తప్ప మరో వ్యక్తులతో కాదు. మహాసభకు జవాబుదారుగా ఉండి కోట్లాది రూపాయల నిధులను పరిరక్షిస్తున్న అమరావతి నాయకత్వాన్ని రాష్ట్రం నలుమూలలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులు, స్టేట్ కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా బలపరుస్తా ఉన్నారు. వారిలో భాగంగానే మేము కరీంనగర్ జిల్లా పక్షాన కూడా మేము ఏకగ్రీవంగా ఒక తీర్మానం చేసి వారికి నేడు మద్దతు ప్రకటించడం జరిగింది. ఆ రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్యులందరికీ మరోమారు స్పష్టం చేస్తున్నాం, భవిష్యత్తులో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో అమరావతి గారి నాయకత్వంలో ఉప్పల్ బాలాజీలో నిర్మించేటువంటి అతి పెద్ద వ్యాపార సముదాయం నుండి వచ్చే ఆదాయాన్ని రాష్ట్రంలోని అన్ని జిల్లా ఆర్యవైశ్య మహాసభల ఆధ్వర్యంలో అన్ని మండలాలకు నిధులను పంపించడానికి వారు ఒక పెద్ద కార్యాచరణ చేపట్టారు. ఎవరిపైన ఆధారపడకుండా భవిష్యత్తులో జిల్లా ఆర్యవైశ్య మహాసభలు, తర్వాత మండల ఆర్యవైశ్య మహాసభలు ఆ నిధులను బేస్ చేసుకొని నిరుపేదలైనటువంటి ఆర్యవైశ్యులకు సేవ చేసే అవకాశం భవిష్యత్తులో లభించనుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు అమరావతి గారి నాయకత్వాన్ని బలపరిచి ఈ పర్యాయం జరగనున్న రాష్ట్ర ఎన్నికల్లో మనం వారిని గెలిపించుకోవాలని మనసారా కోరడం జరుగుతుంది.
నా పేరు దుబ్బా శ్రీనివాస్, వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా ఆర్యవైశ్య మహాసభకి గతంలో పనిచేసిన అమరావతి గారిని బలపరుస్తూ వరంగల్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉండబడే నాయకత్వం మొత్తం కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి వారి గెలుపు కోసం కృషి చేయాలని చెప్పని మేమందరం కంకణం కట్టుకొని ప్లాన్ చేశాము. ఏదేమైనా ఈరోజు ఎదుటి నిలబడే వాళ్ళు కూడా వాళ్ళ శక్తి సామర్థ్యాలను కూడా చూసుకొని నిలబడితే బాగుంటది. ఎందుకంటే మనం మాట్లాడుతున్నప్పుడు ఏది మాట్లాడినా కూడా సమాజం గుర్తించాలని చెప్పని ఆలోచించి మాట్లాడితే మంచిది. ఈరోజు మార్పు కావాలని చెప్పని కోరుకుంటున్నారు, మేము కూడా మార్పు కావాలని చెప్పని కోరుకుంటున్నాం. మార్పు అంటే ఏంటి అంటే ఈరోజు మహాసభలో ఉండబడే వైశ్యులందరికీ, పేద వైశ్యులందరికీ సహాయం జరగాలని చెప్పని మార్పు కోరుకుంటున్నాం. దాంతోపాటు ఈరోజు ఉప్పల్ బగాయత్లో బిల్డింగ్ ఏర్పాటు చేసి జిల్లాలో ఉండబడే అందరికీ ఆస్తిని పంపిణీ చేసి వచ్చే ఆదాయాన్ని మొత్తం కూడా పంపిణీ చేస్తామని చెప్పి అమరావతి గారు చెప్తున్నారు. అదొక మార్పు జరుగుతూ ఉంది. అంటే ఇట్లాంటి మార్పులన్నీ కూడా ఈ మధ్యకాలంలో కొత్తగా అమరావతి గారు అనేక మార్పులు కూడా తీసుకొస్తా ఉన్నారు. ఆ మార్పు కోసం మేము పనిచేస్తా ఉన్నాం. అనవసరంగా ఇప్పుడు కావాలని ఇష్యూ చేసుకోవడం ఈరోజు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రోజు చేస్తా ఉన్నారు. ఏదేమైనా వరంగల్ ఉమ్మడి జిల్లా తప్పకుండా అమరావతి గారి గెలుపు కోసం కృషి చేస్తాం, తప్పకుండా వారిని గెలిపించుకుంటాం. రేపు రాబో కాలంలో మహాసభ ఆర్యవైశ్యులందరికీ జాతిని కాపాడుకునే విధంగా మేము అందరం ప్రయత్నం చేస్తామని చెప్పని అమరావతి గారి నాయకత్వాన్ని మేము బలపరుస్తా ఉన్నాం.
జై వాసవి. నా పేరు కొత్తపల్లి శ్రీనివాస్, రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శిని రెండవ టర్ము మరియు సిరిసిల్ల పట్టణ ప్రధాన కార్యదర్శిని గత 22 సంవత్సరాలుగా. మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిని మరియు తెలంగాణ రాష్ట్ర కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని మరియు ప్రభుత్వ పరంగా ఫార్మసీ కౌన్సిల్ స్టేట్ డైరెక్టర్ను. ముఖ్యంగా ఇప్పుడు మహాసభకు సంబంధించి అధ్యక్షుని ఎన్నిక అనే కార్యక్రమంలో భాగంగా ఎన్నో పర్యాయాలు, ఎన్నో అవసరాల దృష్ట్యా మహాసభ పాలకవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శుల ఒత్తిడితో మహాసభకు సాధించుకోవాల్సిన ముఖ్య అయిన చింతల బస్తీ బిల్డింగ్ 40% వాటాను గౌరవ అమరావతి లక్ష్మణ గారు సాధించిర్రు. అదేవిధంగా ప్రభుత్వంకి పలుమార్లు విజ్ఞప్తి చేసి 2023లో 5 ఎకరాల ఉప్పల్ రాయత్లో ఖాళీ స్థలాన్ని జీవో ద్వారా గౌరవ అమరావతి లక్ష్మణ గారు వారి నాయకత్వంలో సాధించుకున్నాం. ఇప్పుడు కూడా ఒక గత 2-3 మీటింగుల్లో అన్ని జిల్లాల ప్రతినిధులు, మహాసభ గురించి క్షుణ్ణంగా తెలిసిన సీనియర్ సభ్యులందరూ కూడా అమరావతి లక్ష్మణ గారికి పూర్తి మద్దతు తెలిపి ఏకగ్రీవంగా మీరు తప్పకుండా మీరే ఉండాలి, రాబోయే కాలంలో మన మహాసభ అవసరాల దృష్ట్యాన్ని ఒత్తిడి చేసి ఈరోజు 33 జిల్లాల ముఖ్యులందరూ, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులందరూ పోటీలో ఉండాలని మేము అమరావతి లక్ష్మణ గారిని బలపరుస్తూ పోటీలో ఉంచడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ సమాజానికి వైశ్యులందరికీ మంచి జరగాలి అని అంటే కేవలం అది అమరావతి గారితో సాధ్యం. ఇది దీనికి నిదర్శనం. ముఖ్యంగా మనకు 20% ఉన్న చింతలబస్తి బిల్డింగ్ను ఆంధ్ర వాళ్ళతోటి మెప్పించి ఒప్పించి 40% వాటా పొంది త్వరలో దాన్ని కూడా 100%గా మిగతా డబ్బులు చెల్లించి అది వైశ్యులని పూర్తిగా పొందాలంటే అది అమరావతి గారితోటే సాధ్యం. అదేవిధంగా 5 ఎకరాలలో రాష్ట్రం అంతా ఫండ్స్ కలెక్ట్ చేసి అది డెవలప్ చేసి అక్కడ నుండి అక్కడ కట్టే బిల్డింగ్స్ ద్వారా సమకూర్చే ఆదాయము రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు వైశ్యులందరికీ అందాలనంటే అది పూర్తి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రెండు కార్యక్రమాలు అది చిన్న మనం మాట్లాడుకునే విధంగా చెప్పేటి కాదు. అది పూర్తి కావాలంటే ఎంతో ఓపిక, నైపుణ్యము, అందరితోటి మంచి సంబంధాలు, రాష్ట్రమంతా ఒప్పించి మెప్పించి ఫండ్స్ తీసుకొచ్చే సత్తా ఉండాలి. అది కేవలం అమరావతి లక్ష్మణ గారికే సాధ్యం. కాబట్టి మేము ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి ఏకగ్రీవంగా గౌరవ అమరావతి లక్ష్మణ గారికి మద్దతు తెలుపుతూ మా వంతు పూర్తి సహకారము ఓటు రూపకంగా అభివృద్ధి పరంగా కూడా మా జిల్లా నుండి ఉంటుందని ఈ ద్వారా మీకు తెలియజేస్తూ కాబోయే రోజుల్లో తప్పకుండా మొట్టమొదటగా ఏకగ్రీవము కాని పక్షంలో భారీ మెజార్టీతోటి అమరావతి లక్ష్మణ గారిని గెలిపించడానికి మా వంతు ముందుండి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
జై వాసవి. నా పేరు అల్లాడి శ్రీనివాస్, రాజన్న సిరిసిల్ల జిల్లా మొట్టమొదటి అధ్యక్షుని. ఈరోజు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకు ఎన్నికల వాతావరణం మొదలైంది. దీనిలో భాగంగా ఎన్నికల్లో నిలబడే అభ్యర్థులందరూ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాకు రావడం జరుగుతుంది. దానిలో ఎవరు మంచివారు, సంఘానికి రాష్ట్ర అభివృద్ధి ఆర్యవైశ్య మహాసభకు ఎవరు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారు, దాన్ని బేరీ చేసుకొని మేమందరం రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి అమరావతి లక్ష్మీనారాయణ గారికి పూర్తి మద్దతు తెలుపుతూ, ఆయన ఎలక్షన్ నిలబడ్డా ఏకగ్రీవంగా అయినా కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి అందరినీ ఒకతాటిపై తీసుకొచ్చి వారి గెలుపుకు మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పేసి రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా నేను ఈరోజు మీ ఆర్యవైశ్య ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. జై వాసవి, జై జై వాసవి.
నా పేరు కట్కం శ్రీనివాస్, సిరిసిల్ల. నేను స్టేట్ కౌన్సిల్ మెంబర్ను. నా యొక్క మద్దతు అమరావతి లక్ష్మీనారాయణ గారికి రాష్ట్ర అధ్యక్షునిగా మా సిరిసిల్ల జిల్లా నుండి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం.
ఆర్యవైశ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు జిడిగే సాయికృష్ణ, కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడిని. కరీంనగర్ జిల్లా నుంచి మరియు కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కన్నకృష్ణ గారు, పట్టణ సంఘం అధ్యక్షులు నగ్నూరు రాజేందర్ గారు మరియు సేవాదళ అధ్యక్షులు మునీందర్ గారు మరియు విద్యా కమిటీ చైర్మన్ సుధాకర్ గారు, మేమందరం మనస్ఫూర్తిగా అమరావతి లక్ష్మీనారాయణ గారికి హృదయపూర్వకంగా మద్దతు తెలిపి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ విజయం కంపల్సరీగా చేకూరుస్తుంది. విజయోత్సవ ర్యాలీ కరీంనగర్ నుంచి మొదలు పెడుతున్నామని ప్రతి ఒక్క ఆర్యవైశ్యునికి రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తున్నాం. జై వాసవి.
జై వాసవి. నా పేరు ఎలగందల మునిందరు. నేను జిల్లా కిరాణా వర్తక సంఘం అధ్యక్షుడిని, అలాగే వాసవి సేవాదళ అధ్యక్షుడిని జిల్లా. ఈరోజు మా అమరావతి లక్ష్మీనారాయణ గారు కరీంనగర్లో మొట్టమొదటిసారిగా వచ్చినందుకు వారికి కృతజ్ఞత తెలుపుతూ, రాబోయే ఎలక్షన్లు మహాసభ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఏకగ్రీవంగా తీర్మానం చేసినాం. మా కరీంనగర్ జిల్లా టౌన్లో మొత్తం 75 ఓట్లు ఉన్నాయి. 75 ఓట్లకు 75 ఓట్లు విజయోత్సవ ర్యాలీ కూడా ఇక్కడ ఇస్తాం.
అమరావతి లక్ష్మీనారాయణకి ఓటేసి మొత్తం 75 మంది ఏకగ్రీవ తీర్మానం చేసినాం. ఇవాళ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది ప్రతి ఒక్క విజయోత్సవ ర్యాలీ జరుపుకో తెలంగాణ ప్రజలకు ముఖ్య గమనిక. ఇవాళ అమరావతి లక్ష్మీనారాయణ చేయబట్టి మనకు బోడుప్పల్ల 5 ఎకరాల ల్యాండ్ వచ్చింది. ఇవాళ ఆయన చేయబట్టి ఇవాళ మన ఆంధ్ర కొన్ని మనం విడిపోయినప్పుడు కూడా 20% ఉన్న షేరు 40% తీసుకొచ్చిండు. ఇవాళ ఆయన చేయబట్టి మనకు ఎంతో మేలు చేస్తుండు కాబట్టి అధ్యక్షుడిని గెలిపించుకోవాలి. ఎంతైనా కానీ ఇవాళ అమరావతిని గెలిపించుకుంటే రేపు మనకు రాబోయే ఎలక్షన్లు ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ కార్పొరేషన్లు ఉన్నాయి, తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఉన్నాయి. కాబట్టి అటువంటి నాయకుడు ఉంటేనే మనకు వైశ్యులకు న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ అమరావతిని గెలిపించి తోడ్పడగలరని కోరుతూ సెలవు తీసుకుంటారు.
జై వాసవి. నేను కరీంనగర్ రెండు టర్ముల మున్సిపల్ కౌన్సిలర్ ఎన్నికైనాను. మరి ఇప్పుడు జిల్లా సంఘంలో విద్యా కమిటీ చైర్మన్ గా ఒక 40 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం, సేవా కార్యక్రమం చేస్తున్నాం. మా కరీంనగర్ లో చాలా మంది తెలుసు. మరి ఇప్పుడు ఈ సమావేశానికి వాళ్ళ ఈ రోజులు వచ్చిన స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ మరియు అందరి తరఫున కూడా అమరావతి లక్ష్మీనారాయణ గారిని ఏకేంద్రీయంగా చేస్తే ఇంకా బాగుండు, చేస్తే రేపు డెవలప్మెంట్ కూడా అనేది ఒకనాడు కూడా 3 రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా ఏకగ్రీవం అయింది కనుక ఇప్పుడు కూడా ఏకగ్రీవం అయితే కూడా మీ అందరూ బాగుంటుంది, సంఘం కూడా బాగుపడుతుంది, మహాసభ కూడా డెవలప్ అవుతుంది. ఇలాంటి కార్యక్రమాన్ని కూడా వయసుడు ప్రతి ఒక్క వయసుడు గ్రహించి అమరావతి లక్ష్మీనారాయణ గారికి ఓటు వేయాలని మనం చేస్తున్నాం.
నా పేరు సరాఫ్ రమేష్ కుమార్. నేను రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ మాజీ ప్రధాన కార్యదర్శిని. అమరావతి లక్ష్మీనారాయణ అన్న గారిని ఏకగ్రీవంగా తిరిగి రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా నియమించాలని రంగారెడ్డి జిల్లా ఏక ముక్త కంఠంతో మద్దతు ఇస్తుంది. అందులో భాగంగా అమరావతి లక్ష్మీనారాయణ అన్న గారు ఉంటేనే ఉప్పల్ బాగాయత్ కానీ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అభివృద్ధి చెందాలంటే ఆయనే ఉండాలి. ఉప్పల్ బాగాయత్ మరింత డెవలప్మెంట్ కావాలంటే డెవలప్ చేసే వ్యక్తి ఏకైక వ్యక్తి ఆయన. రాష్ట్రంలో ఆయనకు మించిన వ్యక్తి మరెవరు లేరు. ఆయన సారథ్యంలో జరిగితేనే ఉప్పల్ బాగాయత్ అభివృద్ధి జరుగుతుందని ఆకాంక్షిస్తూ రంగారెడ్డి జిల్లా ఉన్న ఆర్యవైశ్య సోదరులందరూ అమరావతి లక్ష్మీనారాయణ అన్నగారికి మద్దతు తెలుపుతున్నారు. జై
జై వాసవి. నా పేరు కిరణ్ కుమార్ బిల్లకంటి. ఈ మధ్యనే రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శిగా అందరూ పెద్దల మాజీ అధ్యక్షులు అందరూ పెద్దల సహాయ సహకారాలతోటి ఎన్నుకోబడ్డాను. ఇప్పుడు విషయం, రానున్న ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల్లో రంగారెడ్డి జిల్లా తరఫున అపారమైన అనుభవము, పరిపాలనా దక్షత గల
పటిష్టమైన నాయకత్వ లక్షణాలు గల శ్రీ అమరావతి లక్ష్మీనారాయణ గారిని మళ్ళొక్కసారి రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకోవాలని ఏకవాక్య తీర్మానంగా రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ నుంచి చేస్తున్నాం. రానున్న ఎలక్షన్లలో మొత్తం మూకుమ్మడిగా రంగారెడ్డి జిల్లాలో ఓట్లన్నీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా అమరావతి లక్ష్మీనారాయణ గారికి వేసి అత్యధిక మెజార్టీతోటి ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం. జై వాసవి.
జై వాసవి. నా పేరు దొడ్డా మోహన్ రావు, హనుమకొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు జిల్లా మన రాష్ట్ర ఎలక్షన్ల గురించి చర్చ జరుగుతున్నది. ఈరోజు కరీంనగర్లో ప్రస్తుత అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ గారు ఇక్కడ వచ్చారు. ఇక్కడ కరీంనగర్ జిల్లా, ఉమ్మడి జిల్లా వాళ్ళందరూ కూడా సమావేశమై ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. గత 4-5 రోజుల కింద వరంగల్ ఉమ్మడి జిల్లాకు రావడం జరిగింది. అక్కడ ఉన్న మా 6 జిల్లాల అందరం కూడా ఏకగ్రీవ తీర్మానం అమరావతి లక్ష్మీనారాయణ గారికి ఏకగ్రీవంగా వారినే గెలిపించాలని చెప్పి అందరం కూడా ఏకగ్రీవ తీర్మానం చేశాము. మనకు వాస్తవంగా ఏంటంటే మన ఆర్యవైశ్యులకు లాభం జరగాలంటే అమరావతి గారు ఉండాలి. ఎందుకంటే మనకు ఉప్పల్ భగవతిలో ఇప్పుడు 5 ఎకరాల భూమి వచ్చింది. మరి దాన్ని డెవలప్ చేసుకుంటే దాని నుండి వచ్చే ఇన్కమ్ మన జిల్లాల వారిగా, మండలాల వారికి కూడా ఇన్కమ్ పనిచేస్తుంది. ఎందుకంటే మనకు ఆ మహాసభ ఉన్నట్టే కానీ అక్కడి నుంచి మనకు ఏం ఫండ్స్ లేవు. ఎందుకంటే గతంలో అక్కడ ఆంధ్రాను తెలంగాణ కలిసినప్పుడు ఆ బిల్డింగ్ పొత్తులో ఉన్నది కాబట్టి దాన్ని తీసుకోవడం కోసమే ఇప్పుడు ఉన్న ఫండ్ సరిపోతుంది. కానీ మరి ఉప్పల్ భగవతితో మనం డెవలప్ చేసుకుంటే ఎంతో మనం ముందుకు పోగలుగుతాం. దానికి మరి ఏకైక సమర్థుడు అమరావతి లక్ష్మీనారాయణ గారు. ఎందుకంటే ఆయన గతంలో 10-12 ఏళ్ళ నుంచి మహాసభలో ఉన్నారు. అదే కాకుండా మన రాష్ట్రంలో కూడా చైర్మన్ పోస్ట్ వేశారు. అదేవిధంగా అతను రాజకీయ నాయకులతో కూడా చాలా సత్తంగా ఉన్నాయి. కాబట్టి మనకు ఖచ్చితంగా ఈ బిల్డింగ్ కావాలి, అక్కడి నుంచి ఇన్కమ్ రావాలి అంటే అమరావతి అయితేనే సక్సెస్ అవుతాం. అది అందరికీ సమ్మతం. కాబట్టి మా హన్మకొండ జిల్లా మరియు ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మేము అందరం కూడా అమరావతి లక్ష్మీనారాయణ గారికి సపోర్ట్ చేస్తున్నాం. జై వాసవి.
నా పేరు కైలాస్ శ్రీనివాసరావు గుప్తా, తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నా. గతంలో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు అధ్యక్షునిగా పనిచేశాను, మున్సిపల్ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, ప్రస్తుతం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఈ రోజు సిరిసిల్ల పట్టణానికి జిల్లా ఆర్యవైశ్య మహాసభ సమావేశానికి పెద్దలు గౌరవనీయులు అమరావతి లక్ష్మీనారాయణ గారి బలపరుస్తూ మరి కామారెడ్డి జిల్లా నుండి నేను నాతో పాటు Valisetti Lakshminarayana Gupta market committee director, Dompadu Srinivas Gupta market committee director, Atimamla Ramesh Gupta రాష్ట్ర వాసవి సేవాదళ అధ్యక్షుడు మరియు కామారెడ్డి జిల్లా నుండి చాలా మందిని అమరావతి లక్ష్మీనారాయణకు మద్దతుగా, గారికి మద్దతుగా మరి సిరిసిల్ల పట్టణానికి వచ్చి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని అమరావతి లక్ష్మీనారాయణ గారిని అత్యధిక మెజార్టీతో కామారెడ్డి జిల్లా నుంచి సంపూర్ణ మద్దతు ఇచ్చి గెలిపిస్తామని తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా అమరావతి లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వచ్చిందంటే అమరావతి లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలోనే మరి కామారెడ్డిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రకటించి ఈ రోజు కల్వ సుజాతక్క గారికి మా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. మరి 5 ఎకరాలు గత ప్రభుత్వంలో సాధించిన అమరావతి లక్ష్మీనారాయణకు ఇంకా 2 సంవత్సరాల కాలము ఆయనను అధ్యక్షుడిగా ఎన్నుకొని ఆయనకు ఈ 5 ఎకరాల భూమిలో ఆర్య వైశ్యులకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సిరిసిల్ల ఆర్యవైశ్య మా అధ్యక్షులకు మరియు వారి కార్యవర్గ సభ్యులకు, కౌన్సిల్ సభ్యులకు కూడా సంపూర్ణ మద్దతు అమరావతి లక్ష్మీనారాయణ గారికి తెలిపినందుకు మరి నేను నా తరఫున కూడా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షునిగా మీ పక్క జిల్లా వాసిగా మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
రాజు వివేకానంద కాలనీ ఆర్యవైశ్య సంఘం కాలనీ అధ్యక్షుడిని మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్ కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ని. మేము రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మా లక్ష్మీనారాయణ గారు చేరడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు కార్పొరేషన్ ఇస్తాయని మా కామారెడ్డి బహిరంగ సభలో ప్రకటించడం జరిగింది. నిజాం సాగర్ చౌరస్తాలో అదే కార్పొరేషన్ ప్రకటించడం జరిగింది. దానికి చైర్మన్ గా కల్వ సుజాత గారిని పెట్టడం జరిగింది. ఆర్యవైశ్యులు ఏంటంటే ఐక్యతగా ఉండి మనం అందరం కలిసి లక్ష్మీనారాయణ గెలిపిద్దామని మేము కామారెడ్డి, మెదక్, నిజామాబాద్, సంగారెడ్డి 4 జిల్లాలు మొత్తం ఐక్యత్వం కామారెడ్డిలో మనం మీటింగ్ పెట్టడం జరిగింది. మేము మొత్తం 4 జిల్లాల్లో పూర్తి మద్దతు తెలపడం జరిగింది లక్ష్మీనారాయణ గారికి. అదేవిధంగా ఏంటంటే 2 సంవత్సరాలు లక్ష్మీనారాయణ చేస్తే అధ్యక్షుడిగా మనం గెలిపించుకుంటే ఏమైందంటే కొత్తగా అందరూ అంటారు నేను చేస్తా నేను చేస్తా అని, కానీ చేసే వ్యక్తి కావాలి, పోరాటం చేసే వ్యక్తి కావాలి. ఎందుకంటే లక్ష్మీనారాయణ గారు మనం చూస్తున్నాం కాబట్టి, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ దాంట్లో 40-60% కొట్లాడి తీసుకొచ్చింది జీటీ వెంకటేష్ తోటి. అలాగే ఇప్పుడు మనం ఒక 2 సంవత్సరాలు అతన్ని మనం గెలిపిస్తే ఏకగ్రీవంగా కానీ గెలిపిస్తే ఏంటంటే వైశ్యులకు అండదండలుగా ఉండి సేవ చేస్తాడని కోరుకుంటున్నాను.